ఆకాశ మహాకాశాల్ని చేసిన నీవే నాకుండగా, నాకంటూ ఎవరు లేరని చింతించుటే దండగా. బంధాల్ని అనుబంధాల్ని చేసిన నీవే నా తండ్రిగా, నీ ప్రేమ బంధమే నన్ను ఇన్నాళ్ళు నడిపిందిగా. కన్న తల్లి ప్రేమ కన్నా మిన్నయైన ప్రేమ నీదేగా, కన్న తండ్రిలాగా నన్ను నడుపుతున్న చేయి నీదేగా. ఏనాడు విడనిది విడిపోనిది నువ్వేగా. ఆకాశ మహాకాశాల్ని చేసిన నీవే నాకుండగా, నాకంటూ ఎవరు లేరని చింతించుటే దండగా. బంధాల్ని అనుబంధాల్ని చేసిన నీవే నా తండ్రిగా, నీ ప్రేమ బంధమే నన్ను ఇన్నాళ్ళు నడిపిందిగా. కలిగించి నన్ను కరుణించి నాకు కాయాన్ని నిర్మించి పంపావు. కలలన్నావు కలత వలదన్నావు, ఆయుష్కాలాన్నే ఇచ్చి దీవించావు. కంటి పాపలాగా కాచి ఉంచినావు, కంట నీరు తుడిచి ఆదరించినావు. కంటి పాపలాగా కాచి ఉంచినావు, కలలోనైనా మరువలేని ప్రేమ చూపినావు. కదిలేటి నా గుండె సడియాగే వరకు నీ పనిలోనే నిలిచి ఉంటాను. ఆకాశ మహాకాశాల్ని చేసిన నీవే నాకుండగా, నాకంటూ ఎవరు లేరని చింతించుటే దండగా. బంధాల్ని అనుబంధాల్ని చేసిన నీవే నా తండ్రిగా, నీ ప్రేమ బంధమే నన్ను ఇన్నాళ్ళు నడిపిందిగా. చెడిపోయి నేను పడిపోయినాను, లోకాన్నే మోహించి వెళ్ళాను. ఈ పాపి కోసం ఆ యేసు త్యాగం తెలిసాకనే మారిపోయాను. చూసి లోకవేషం మోసపోయినాను, మోయలేని పాపం మూటగట్టినాను. నా రహస్య పాపం ఒప్పుకుంటున్నాను, కనికరించి బ్రోవమంటూ వేడుకుంటున్నాను. మితిలేని నీ ప్రేమ ప్రకటించే పనిలో ప్రాణాలైనా ఇచ్చుకుంటాను. ఆకాశ మహాకాశాల్ని చేసిన నీవే నాకుండగా, నాకంటూ ఎవరు లేరని చింతించుటేదండగా. బంధాల్ని అనుబంధాల్ని చేసిన నీవే నా తండ్రిగా, నీ ప్రేమ బంధమే నన్ను ఇన్నాళ్ళు నడిపిందిగా. కన్న తల్లి ప్రేమ కన్నా మిన్నయైన ప్రేమ నీదేగా, కన్న తండ్రిలాగా నన్ను నడుపుతున్న చేయి నీదేగా. ఏనాడు వీడనిది విడిపోనిది నువ్వేగా. ఆకాశ మహాకాశాల్ని చేసిన నీవే నాకుండగా, నాకంటూ ఎవరు లేరని చింతించుటేదండగా. బంధాల్ని అనుబంధాల్ని చేసిన నీవే నా తండ్రిగా, నీ ప్రేమ బంధమే నన్ను ఇన్నాళ్ళు నడిపిందిగా.